ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని నూనె వేసుకుంటున్నాను. ప్లస్ గీ కూడా, మనకు కొంచెం గీ కూడా వేస్తే బాగుంటుంది రైస్కి. ఇది వేడవ్వాలండి. నెక్స్ట్ మనము హోల్ గరం మసాలా తీసుకున్నాను. హోల్ గరం మసాలా కూడా ఇందులో వేస్తున్నాను. నూనె వేడెక్కింది. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకులను ఇలాగ తుంచి వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ప్లస్ పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. కొంచెం ఉంచుకుంటున్నాను ఫైనల్గా వేయడానికి. ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాము. సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాము. సాల్ట్ వేస్తే బాగా త్వరగా వేగిపోతుంది. నేను బాస్మతి రైస్ కూడా 2 గ్లాసులు తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అవి బాగా వేగాయి. ఇప్పుడు మనము కొంచెం అల్లం పేస్ట్ ఫ్రెష్ది వేసుకుందాము, బాగా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగా వేగిపోవాలి. ఇది నాన్ స్టిక్ కదా, అందుకోసం మీకు నూనె పైకి తేలుతున్నట్టుంది, కాకపోతే నాకు సరిపోతుంది ఆ నూనెనే. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుంటున్నానండి. కారం సరిపడా వేసుకుంటున్నాను. 2 స్పూన్లు వేసానండి కారము. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ధనియాలు జీలకర్ర నేను వేసి పట్టుకొని ఉంటాను అనమాట, కొంచెం వేస్తున్నాను అది. ఇది బాగా కలుపుకుందాము. ఇది వేగాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్ ఒక 2 పెద్ద సైజు టమాటాలను తీసుకొని నేనేం చేశానంటే మిక్సీ అది కూడా పట్టేసి పోసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిద్దాము. వైపు అది మనకి ఉడుకుతుంది. ఈలోపు మనం మిల్ మేకర్ను వేయించుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకుందాము.
Meal maker వేయించుకొని తీసుకోవడం వల్ల బాగుంటుంది అనమాట. కొంచెం సాల్ట్, ఇందులోనే కారం వేసి వేయించుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా వేయించేసుకొని ఇప్పుడు మనము ఇందులో వేసుకోవాలన్నమాట. ఇవి వేగిచ్చేసి మళ్ళీ ఇందులో వేసేసుకోవాలి. మరలా నూనె వేసేసి మరలా వేయించేసుకుందాం. ఇందులోనే మీల్ మేకర్ మిగిలినవి ఉన్నాయి కదా, ఎగ్స్ లాస్ట్లో వేయించుకుంటామండి. లైట్గా కొంచెం అంత సాల్ట్, లైట్గా కొంచెం అంత కారం వేసుకొని వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా ముక్కలు మంచిగా అనిపిస్తాయి అన్నమాట, టేస్టీగా అనిపిస్తాయి. ఇలా వేయించుకొని తీసుకోవాలంటే, ఒకవేళ ఇలా వేయించుకోవడం ఇష్టం లేదు అంటే డైరెక్ట్గా మీరు వేసేసుకోవచ్చు. నీళ్ళన్నీ వత్తేసి వేడి నీళ్ళలో తీసేసి నీళ్ళన్నీ గట్టిగా పిండేసి కూడా అందులోనే వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ గట్టిగా కొంచెం మరీ మెత్త మెత్తగా ఉండకుండా మీల్ మేకరు కొంచెం చికెన్ ముక్కలు తగిలినట్టు ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి మీరు ఈ రెసిపీని. ఇప్పుడు ఇలా లైట్గా వేయించేసుకుని మళ్ళీ ఇప్పుడు అందులో వేసుకుందాము. ఇప్పుడు వేగిపోయాయి ఇవి. ఇప్పుడు ఇది మూత తీసేసి ఇందులో వేసుకోవడమేనండి. నేను స్టాండ్ పెట్టాను కదా, అందుకని ఊరికే నేను ఒకటే ఇదిలో మీకు చూపించలేకపోతున్నాను. స్టవ్ కట్టేయడం మర్చిపోయాను. నెక్స్ట్ మళ్ళీ అందులోనే నూనె వేసేసి ఎగ్స్ కూడా వేయించేసుకోవడమేను సేమ్. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా మనము, ఒకసారి బాగా కలుపుకుందాము. కలిపేసి ఒక 2-3 మినిట్స్ ఉంచేసుకుంటే మనం మసాలా ఇంకేమేమి కావాలో, గరం మసాలా, చికెన్ మసాలా అంటాను, biryani masala అవి ఏమైనా ఉంటే వేసుకోండి. వేస్తాను నేను గరం మసాలా. ఒకవైపు ఎగ్స్ కూడా వేయించేసుకున్నాను.
ఇక్కడ కూడా ఇది పేపర్.
ఇప్పుడు మనము కొంచెం అంత గరం మసాలా వేసుకుందామండి. ఎవరెస్ట్ది గరం మసాలా ప్లస్ చికెన్ మసాలా వేసుకుందాము. అది కూడా మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నాను నేను. ఇది కూడా స్టవ్ కూడా కట్టేస్తానండి ఎగ్స్ది అయితే. ఎగ్స్ వేగిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని, కారం అయితే నేను కొంచెం మైల్డ్గానే వేసుకున్నానండి, ఎక్కువ పిల్లలు తినరు అందుకోసం అనేసి అలా వేసుకున్నాను. ఎగ్స్ కూడా ఒక్కసారి కలిపేసేసుకొని నేను స్టవ్ కట్టేస్తాను. ఎగ్స్ అయితే పైనకించి వదిలేస్తాను అనమాట. ఇప్పుడు మనము ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి నీళ్ళు వేసుకోవాలి. నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. ఈ గ్లాస్తో 2 గ్లాస్ అంటే 1.5 1.5 పడుతుంది అనమాట. ఒక గ్లాస్కి 1.5 అంటే 2 గ్లాసెస్ 2.5 తీసుకున్నాను. 2.5కి నేను దాంతో మెజర్ చేయాలి. 1కి వచ్చేసి 1.5 1.5 3 అవుతుంది.
3 హాఫ్ గ్లాస్కి వచ్చేసి 3-4 గ్లాసెస్ వేస్తే నాకు సరిపోతుందండి. ఇప్పుడైతే నేను 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసాను. 4 గ్లాస్ వాటర్ వేసి ఒక్కసారి ఉప్పు అయి చెక్ చేసుకోండి. ఉప్పు పడుతుందండి. ఇది మసిలాక మనం రైస్ వేస్తాం కదా. ఇంకా కొంచెం కారం తినాలి అనే వాళ్ళు ఉంటే వేసుకోండి. నేనైతే కొంచెం మైల్డ్గానే చేస్తున్నాను. నాకు ఒక హాఫ్ గ్లాస్ హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ పట్టింది. ఇప్పుడు నెక్స్ట్ ఒక్క హాఫ్ దబ్బ అండి. ఆల్రెడీ టమాటా వేసాము. ఇదేంటంటే ఒక హాఫ్ దబ్బ ఇట్లా నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఇవి బాస్మతి రైస్ వేస్తాం కదా మనము, ఇరిగిపోకుండా నీట్గా అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది మసలనిద్దాం, మూత పెట్టేసి మసలాక మనము రైస్ వేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టానండి, మసలాక రైస్ వేస్తాను, చూపిస్తాను. ఇప్పుడు ఇది బాగా మసులుతుంది కదండి. మన బాస్మతి రైస్ ముందుగానే నేను వడపెట్టుకున్నాను, ఇది కూడా అందులో వేసేద్దామండి. ఒకసారి అట్లా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాలు మనం ఉడకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే బాగా మనకి ఇది అవుతుంది. లాస్ట్ ఫైనల్గా ఎగ్స్ వేసుకుందాము. ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం మన రైస్ ఎలా అయిపోయిందో. ఒకసారి మధ్యలో కలిపేసానండి నేను. Rice almost done. ఒక 2-3 మినిట్స్ ఉంటే ఇలా రైస్ మంచిగా ప్రాపర్ కలుపుకుంటే ఏమవుతుందంటే, ఒకసారి అట్లా కలపాలి, ఎక్కువ కలపకూడదు, ఇరిగిపోతుంది ముక్కలు. అదేమంటారు, రైస్ ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ ఇది ఉంది కదా ఎగ్స్, నూనె కూడా వేసేసుకోండి, బాగుంటుంది. ఇవి కూడా దమ్ అయితే బాగుంటుంది. ఒక 2-3 మినిట్స్ దమ్ పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. అంతా రైస్ అంతా రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మన meal maker with egg కాంబినేషన్తో బిర్యాని రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అంతే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి.